ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 9వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దిన ఫలితాల ప్రకారం వీరితో మీకు బంధం దూరం కాబోతుంది. అసలు ఎవరితో మీకు బంధము అనేది దూరం కాబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో దూరం కాబోతున్నాయి, అసలు ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఎందుకు మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది, అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండండి. గురువు గారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే తెలియపరుస్తారండి. అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణాలు, ధనం అనేది నిలకడ లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరం, ఎటువంటి సమస్యలకైనా కానీ చక్కగా ఖచ్చితమైనటువంటి శాశ్వతమైన పరిష్కారాన్ని అయితే తెలుపుతారు. అది కూడా మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9172001817. మన గురువుగారి పేరు శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారికి చక్కటి ఒక మార్గాన్ని అయితే, ఒక మంచి మార్గాన్ని చూపి మీకున్నటువంటి సమస్యల చిక్కుల వారి నుండి విముక్తి కలిగేటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక మకర రాశి అనేది రాశి చక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనట్టు మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనేటువంటి పట్టుదల అనేది వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశివారు ఏదైనా పనిని కానీ మొదలు పెడితే దానిలో ఒక విజయాన్ని చూసే వరకు, అంటే ఒక అంతు చిక్కనటువంటి పట్టుదల వీరికి ఉంటుంది అనే చెప్పాలి. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా వీరిని వేధించినప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీకు ఎంతో ఆప్తులుగా ఉండేటువంటి వ్యక్తులతో మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కలిగి మీ మధ్య ఉండేటువంటి బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు ఖచ్చితంగా అవసరం. వారు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చండి, లేదంటే మీరు పనిచేసే చోట మీకు ఎంతో ప్రాణమిత్రులుగా ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలా మీకు ఎంతో క్లోజ్గా ఉండేటువంటి మీ యొక్క ప్రాణమిత్రులు, లేదంటే మీ యొక్క ఎంతో ప్రాణానికి ప్రాణం కన్నా ఎక్కువైనటువంటి మీ యొక్క బంధువుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. మీ మధ్య జరిగేటువంటి చిన్న చిన్న మాటలు కాస్త పెద్ద ఘర్షణగా మారి మీ యొక్క బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే మీరు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. మీకు అయితే రేపటి రోజున ఎటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఎదురవనున్నాయి. కానీ వాటిని అదుపు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మీ చేతిలోనే ఉన్నాయి అనే చెప్పాలి. ఒకవేళ వారు మీతో రూడ్గా మాట్లాడినప్పటికీ కూడా వారు మీ యొక్క ఆవేశానికి తగినటువంటి కఠినమైనటువంటి మాటలను అయితే అసలు మాట్లాడకండి. మీ యొక్క ఆవేశపూరితమైనటువంటి ఆ యొక్క సమయము అనేది మీకు అనుకూలంగా మారిన తరువాత ఒక చోట కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా మీ యొక్క సమస్య తీవ్రత అయితే తగ్గుతుంది. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారు అని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మీ యొక్క బంధాలు అనేవి మరీ దూరం అయిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక్కొక్క సమయంలో మీ యొక్క బంధాలను అనేవి నిలబెట్టుకోవడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడేటువంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఇటువంటి వాటిలో ఎటువంటి తప్పు అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ యొక్క విషయాన్ని అయితే ఖచ్చితంగా గ్రహించవలసి ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే రేపటి రోజున ఎన్నో సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక సానుకూలమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడానికి మీరు ఎంతో కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ రేపటి రోజున ఏదో ఒక విషయాన్ని గ్రహించి దానిపైన అయితే ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తుల్లో నూతన పెట్టుబడులు వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు అయితే ఇంకా వ్యాపార విస్తరణకు ఎవరైతే ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో మీ యొక్క జీవితంలో కొన్ని సానుకూలమైన ప్రతి అంశాలను అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు.
అలాగే
ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఉద్యోగ విషయాలకు వస్తే కనుక ఉద్యోగస్తులకు కూడా సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలే కనబరుస్తున్నాయి. కానీ మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సవాళ్లను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ రోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడనున్నారు. పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా మీరు అందుకోనున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు సానుకూలమైనటువంటి ప్రజా అంశాలే కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. కళలు, సాహిత్యం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారు అయితే ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోనున్నారు. అలాగే మరికొంతమంది వివిధ రంగాల్లో మంచి మంచి అవకాశాలను పొందేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉందండి.
మీకు అంతా కూడా మంచి కాలంగా కనబరుస్తుంది. మీరు అయితే మంచి ప్రశంసలను అయితే దక్కుకోనున్నారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే ఇక మీ యొక్క స్నేహితులు మీకు ఎంతో సపోర్టివ్గా ఉండి మీ యొక్క సంతోషాన్ని అయితే ఖచ్చితంగా కలిగించగలుగుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందాలు ఒక కొలిక్కి వచ్చి ధనము అనేది తాజాగా ప్రవహించగలదు. వివాహ సంబంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం ఇదేననే చెప్పుకోవచ్చు. మీ యొక్క మనసు ఈ మధ్యన జరిగేటువంటి కొన్ని విషయాల వలన అంతా కూడా కలతపడి ఉంటుంది. ధ్యానము, యోగా, ఆధ్యాత్మిక రంగాల్లో శారీరకంగాను ప్రయోజనకరంగాను కాగలవు అండి మీకు. ఇక మీరు అయితే ఎదురు చూసేటువంటి ప్రశంసలు, రికార్డులు అన్నీ కూడా వాయిదా పడనున్నాయి. కనుక మీరు నిరాశతో అస్సలు బాధపడకండి. ఇక మీరు అయితే ఈరోజు మీ యొక్క సమయము అంతా కూడా మీ యొక్క వయసు రీత్యా కుటుంబంలో పేదవారితో మీ యొక్క సమయమును అంతా కూడా గడపనున్నారు. జీవితంలో ఉండేటువంటి చిక్కుముడుల గురించి అంతా కూడా అర్థం చేసుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క భాగస్వామి చెప్పేటువంటి అబద్ధము అంతా కూడా మిమ్మల్ని ఎంతో అప్సెట్ చేస్తున్నది, అది చిన్నదైనా సరే. ఇకపోతే మీరు అయితే ఇతరులతో సంతోషకరమైనటువంటి విషయాలను అయితే పంచుకుంటే మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలు అన్నిటినీ కూడా సృష్టించగలవు. మీరు ఈరోజు మీ యొక్క అమ్మగారి తరపున వారి నుండి ధనలాభాన్ని అయితే పొందుకోగలుగుతారు. మీ యొక్క అమ్మగారు లేదంటే అన్నదమ్ములు లేక మీ యొక్క తాతగారు మీకు ఆర్థిక సహాయము అనేది ఖచ్చితంగా అందించనున్నారు. ప్రపంచంలోని విషయాలు అన్నిటినీ కూడా మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. మీ యొక్క ఆత్మ భాగస్వామి ఈరోజు అంతా కూడా మీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. సరైనటువంటి సమయానికి ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయడం వలన వృత్తిపరంగా మంచి లాభాలను పొందుకోగలుగుతారు. మీ యొక్క రూపురేఖలను, వ్యక్తిగతాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసినటువంటి పరిశ్రమలు మీకు సంతృప్తిని కలిగనిస్తాయి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి ఎంతో ఎగ్జైట్మెంట్ పనులు అయితే మీరు ఈరోజు చేయనున్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క భావోద్వేగ పరంగా నిలకడ అనేది మీకు ఉండదండి. కనుక ఇతరుల ముందు ఏమి మాట్లాడుతున్నాము, ఎలా ఉంటున్నాము, ఏమంటున్నాము అనేటువంటి వాటి ద్వారా మీరు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం. ధూమపానము, మద్యపానము మీద అనవసరంగా ఖర్చు పెట్టడము అంతా కూడా మానివేయాల్సి ఉంటుంది. లేనిచో ఇది మీ యొక్క అనారోగ్యం మాత్రమే కాదు, మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఎంతో దెబ్బతీస్తుంది. గృహస్థ జీవితము అనేది ప్రశాంతముగాను ప్రశంసంగాను ఉంటుంది. ఇక ఈరోజు అయితే మీ యొక్క క్లిష్ట దశను అనేది దాటుకొని మీరు మీ ఆఫీసులో ఎంతో అందమైనటువంటి ఆశ్చర్యం కోసం ఎదురు చూసేటువంటి వార్తను అయితే మీరు విననున్నారు. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం అయితే చాలా ఉంటుంది అండి. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగించుకోగలగాలి. దానివల్ల మీరు మానసిక ప్రశాంతతను అయితే పొందుకోగలుగుతారు. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి కంటే ఇంకా ఎవరికి వీలు కాదు అనే విధంగా ఎక్కువ అవకాశం అనేది ఉంటే కనుక అది తమ నుండి అయితే ప్రతికూలత స్పందనలు దారితీయవచ్చును. ఇక ఈ రోజు అయితే మీ యొక్క ఆరోగ్యము అంతా కూడా చక్కగా ఉంటుందండి. ఇక మీ యొక్క డబ్బులు ఎక్కడ ఏ విధంగా ఖర్చు అవుతాయో తెలుసుకోండి. లేనిచో రానున్నటువంటి రోజుల్లో మీకు అంతా కూడా ఇబ్బందులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు అయితే ఊహించినటువంటి దానికంటే ఎంతో ఎక్కువగా మీ యొక్క స్నేహితులు సపోర్టివ్గా ఉండగలుగుతారు. ఇక అదేవిధంగా మీ ఇంటిలో శాస్త్రోక్తమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంట్లో నిర్వర్తించబడతాయి. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి నిజమైనటువంటి ఏంజల్. ఈ యొక్క వాస్తవాన్ని అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోనున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు ఆధారంగా రేపటి రోజున అంతా కూడా పూర్తి కానుందండి. కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అసలు మరవకండి. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఏదైనా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.